నిజంగా ఆయన 15 కోట్ల రూపాయలు అనేది ఆసరాగా రిలీజ్ చేయడం చాలా సంతోషమండి. ఇది కనీ విని ఎరగనే చరిత్రలో నిలిచిపోతుందండి. గత ప్రభుత్వం అయితే చెక్కులను ఇచ్చి ఆ చెక్కు 2 రోజులకే వేయాలి. గత ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలో చెక్కుల రూపంలో ఇచ్చారు. ఆ చెక్కులు కూడా సరే చెల్లేవి కాదు, చాలా మోసం చేశారండి. ఇప్పుడు అది అలా కాకుండా ఈరోజు ఈయన మన సీఎం గారు మనకి సీఎం అయిన తర్వాత ఆయన మనకి ఇచ్చిన వాగ్దానం ద్వారా ఆయన రుణమాఫీ చేసి ప్రజల్ని ఆ మొన్న వేసిన ఆసరాకి ఆ యొక్క అమౌంట్ వచ్చిన ఎవరైతే బ్యాంకుల అమౌంట్లు వచ్చాయో ఆ అమౌంట్ల ద్వారా వారు ఆర్థికంగా వెనకబడిపోయారండి. వాళ్ళు చిన్న చిన్న పాన్ షాపులు చేసుకుని వాళ్ళందరూ ఈ యొక్క అమౌంట్ తీసుకొని చాలా సంతోషంగా వాళ్ళు వ్యక్తం పరుచుకొని ఆ యొక్క వ్యాపారాన్ని పెట్టుబడిగా పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే చిరు వ్యాపారస్తులు కూడా ఇప్పుడు ఆయన చేయటండి 10,000 నుంచి 20,000, 20,000 పిఎం స్వనిధి, జగనన్న తోడు వ్యాపారాలు కూడా పెట్టించి ఈరోజు పెద్ద ఎత్తున వాళ్ళకి సహకారం అంటే వాళ్ళ యొక్క ఎవిడెన్స్ అంటే ఏంటంటే వాళ్ళకి సొంత ఇల్లు ఉందా లేకపోతే ఏదైనా వాళ్ళకి ఆస్తులు ఉన్నాయని కూడా అవన్నీ చూడకుండా వాళ్ళకి 15,000 నుంచి పిఎం స్వనిధి లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లోన్స్లో కూడా చాలా భారీ ఎత్తుగా ఈరోజు 50,000 దాకా తీసుకోవడానికి అవకాశం కూడా ఇచ్చాడు ఆయన. అలాగా వ్యాపార వీధి విక్రయదారులు అంటారు వాళ్ళని, చిరు వ్యాపారస్తులు. వాళ్ళకు కూడా ఈరోజు వ్యాపారాలు కూడా అమ్మ మాకు ఎక్కడైనా ఫైనాన్స్ తీసుకోవాలని చాలా భయం వేస్తుంది మాకు. అలా కాకుండా జగన్ మన సీఎం గారు వచ్చిన దగ్గర నుంచి మాకు లోన్స్ ఇస్తున్నారు, మేము లోన్స్ కట్టుకున్నాం, మాకు ఎక్కువ కట్టవసరం లేదమ్మా, ఎంత అమ్మితే అంతే కట్టండి అని చెప్తున్నారు బ్యాంక్ వాళ్ళు కూడా. బ్యాంక్ సపోర్ట్ కూడా సీఎం గారు మన జగన్ వారి వల్లే బ్యాంక్ సపోర్ట్ కూడా ఫుల్గా ఉందండి మాకు. ఎందుకంటే బ్యాంక్ వాళ్ళు ఎంత కావాలని అడుగుతున్నారు. గతంలో మాకు లోన్ అవ్వడానికి చాలా ఇబ్బందులు పెట్టేవారు. అలాంటిది ఇప్పుడు గ్రేడింగ్ చూసి గ్రేడింగ్ లేకపోయినా సరే, అంటే ఏ గ్రేడింగ్ బి గ్రేడింగ్ ఉంటే గ్రూపులకే ఎక్కువ అమౌంట్ ఇచ్చేవారు. ఇప్పుడు గ్రేడింగ్ లేకపోయినా మహిళలు అయ్యో బాధ వాళ్ళు అట్టడుగు నుండిపోయారు, వాళ్ళు సరిగ్గా ఇచ్చేసి లేకపోతున్నారని చెప్పి మాకు మన సీఎం గారు అండపెట్టి బ్యాంకర్స్ కూడా మాకు బాగా సపోర్ట్ చేస్తూ మాకు భారీ ఎత్తున లోన్స్ ఇస్తున్నారండి. ముఖ్యంగా మొన్న పెన్షన్ల విషయంలోనైతే గతంలో టీడీపీ ఉన్నప్పుడు 200 కోసం లైన్ కట్టి ఎంతగానో బాధపడేవారండి. ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడు 3,000 పెన్షన్ తీసుకుంటుంటే నిజంగా తన సొంత కొడుకు కూడా కూతురు కూడా ఆదుకోని రోజులండి ఈ రోజుల్లో. నిజంగా వాళ్ళు కూడా అమ్మ నీకు ఒక 500 నెలకి ఇస్తాంలే మేము, ఎందుకంటే మా సంసారాలు మేము చేసుకుంటున్నాం, నీకు ఎంత తల్లిగా కాబట్టి ఇస్తాం. అది కొంతమంది 100%లో 50% ఒక 500 ఎంతో 200 ఇస్తామంటున్నారు. కానీ అలా కాకుండా కన్న కొడుకై మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నేనున్నానమ్మా, నేను మనవణ్ణి, కొడుకుని, అన్నదమ్ముణ్ణి, తమ్ముణ్ణి, అన్నయ్యని అని చెప్పి ఆయన 3,000 రూపాయలు అందిస్తుంటే ఆ పెన్షన్ ఇచ్చే పెన్షన్దారులు ఒక మొహంలో సంతోషాన్ని ఈరోజు చూడాలంటే ఏ ప్రభుత్వం అలా చేయలేదండి. నిజంగా సీఎం గారు చాలా మంచి పని చేసి నిజంగా ఆయన్ని ఎదిరించే నాయకుడు అంటూ లేడండి. నిజంగా చాలా మంచి పని చేస్తున్నాడు. ముఖ్యంగా మేమైతే మహిళలందరూ చాలా గర్వపడుతున్నాము. ఈ రోజుల్లో 3,000 అందుకున్న ఒక మహిళ నిజంగా ఆమె నెలంతటికి 3,000 3 లక్షలతో సమానమండి. నిజంగా ఆ 3,000 పెన్షన్ అందుకున్న మహిళ గర్వంగా చెప్పుకుంటుంది. నిజంగా దానికి బట్టి కూడా సంతోషపడుతున్నామండి. నిజంగా అన్న మీకు నిజంగా మహిళలమే కాదు, ఈ పెన్షన్ అందుకున్న వాళ్ళు ఏంటి ఆసరా ఏదో ఇస్తున్నామని కాదు, ఇలాంటి ప్రభుత్వాన్ని మేము కని విని ఎరగా ఎప్పుడు చూడలేదండి ఎప్పుడు. ఎందుకంటే ఎలక్షన్లో ఏదో చెప్తారు, ఏదో అంటారు, పెద్దలు అంటారండి, ఎలక్షన్ చెప్పినవి తర్వాత ఆచరణలోకి వచ్చినవన్నీ ఉండవు, ఎలక్షన్లు చెప్పినవన్నీ గాలి గెలిచాక గాలిలో కలిసిపోతాయి అంటారు. అది అబద్ధమండి. ఆ అబద్ధాన్ని ఈయన నిజం చేశారు. ఆయన చెప్పిన దానికన్నా ఎక్కువ చేశారు. చాలా సంతోషమండి. ఇటువంటి సీఎం మళ్ళీ మాకు రావాలండి. గాలిగా ఎవరైతే గాలి మాటలు చెప్పినవన్నీ ఎవరు వినొద్దు. విన్నా మేమైతే అసలు వినమండి. ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు చెప్పినవైతే అస్సలు మేము విన్ను. ప్రజల్లో డోర్ టు డోర్ వెళ్తున్నామండి. డోర్ టు డోర్ వెళ్ళి వారికి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామండి. ఒక డ్వాక్రా సంఘం మహిళలకి ఈరోజు ఒక డ్వాక్రా సంఘంలోని వైఎస్ ఆసరా ఒక పండగ కింద మేము ఒక ఇంపార్టెంట్ ఆసరా వచ్చే వాళ్ళకి మీటింగులు పెట్టామండి. మీటింగులు పెట్టాక ఒక డ్వాక్రా సంఘానికి ఈరోజు మాకు మాషాల్లా గ్రూప్ అండి, ఇన్షాల్లా గ్రూప్ అనే ఒక గ్రూపు. ఆ గ్రూపుకి ఎంత ఇచ్చారో తెలుసా అండి? ఆ గ్రూపుకి ఈరోజు ఆసరా 7,50,000 వచ్చిందండి. 7,50,000 4 విడతల్లో చేశారంటే 7,50,000 వాళ్ళ గ్రూపులో ఐదుగురికి వైఎస్ఆర్ దీంట్లోని ఇవి ఇచ్చారండి, ఇల్లులు ఇచ్చారు. ఆ ఇల్లులు టిక్కు అంటే వన్ సైడ్ పట్టాటి ఇల్లులు ఇచ్చారు. దానికి 35,000 అంటే ఆరుగురికి 35,000, 6 35లు. తర్వాత జీరో వడ్డీ కింద వాళ్ళకి 1,80,000 వచ్చిందండి. మొత్తం టోటల్ అంతా వాళ్ళకి 22,35,000 వచ్చిందండి. ఒక గ్రూపుకి 22,35,000, 22,35,000 ఒక జగన్మోహన్ రెడ్డి సీఎం గారి ద్వారా వారు ఫ్రీగా లబ్ధి పొందారండి. నిజంగా లబ్ధి పొందారంటే ఆ గ్రూప్ వాళ్ళు అనుకుంటున్నారండి, ఇదేంటి మేము ఇంత లబ్ధి పొందామా ఒక సీఎం ద్వారా? ఏనాడు కూడా మాకు ఏ ప్రభుత్వం కూడా మాకు ఒక 6,000 10,000 చేసేది, కానీ 22,35,000 లబ్ధి పొందారు ఫ్రీగానండి. ఇవన్నీ ఆసరా ద్వారా వచ్చిన 7,50,000 ఏటి, వన్ సైడ్ పట్టాల ద్వారా 35,000 కట్టి వాళ్ళకి 1,80,000 ఇల్లులు ఇస్తున్నారు. ఇవన్నీ కలిపి వాళ్ళు జీరో వడ్డీల ద్వారా ఇంత లబ్ధి పొందారంటే ఒక సంఘమే సార్, ఒక సంఘం ద్వారా ఎంత లబ్ధి పొందుతున్నారంటే ఇటువంటి సీఎం గారు మాకు నిజంగా మా మహిళలకు అందరికీ అండగా ఉంటున్నారు.
Please subscribe Dot News.